Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం తెలుసుకోబోయే టెక్నాలజీలోని కొన్ని సందేహాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డార్క్ మోడ్ వాడితే కళ్ళకి హాని తక్కువ అవుతుందా అనేది టాపిక్ గురించి ఇప్పుడు మాట్లాడదాం. మన ఏఐతో డిస్కస్ చేద్దాం. హలో గురువు గారు, ఏఐ ఉన్నారా మీరు?
సరే. మరి మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం.
సరే, ఇప్పుడు మనం వచ్చేసి మన టాపిక్ వచ్చేసి డార్క్ మోడ్ వాడితే కళ్ళకి హాని తక్కువ అవుతుందా? డార్క్ మోడ్ వాడితే చూపు కాపాడుకుంటామా?
ఇది కూడా చాలా మందిలో ఉన్న ఒక సాధారణమైన ప్రశ్న. డార్క్ మోడ్ వాడటం వల్ల కంటిపై ఉండే ఒత్తిడి కొంచెం తగ్గొచ్చు, ముఖ్యంగా తక్కువ వెలుతురు ఉన్న ప్రదేశాల్లో ఫోన్ వాడేటప్పుడు. కానీ ఇది కళ్ళను పూర్తిగా రక్షించేస్తుంది అనేదానికి సైంటిఫిక్ గుర్తింపు తక్కువే. అంటే కొంతమందికి ఇది సౌకర్యంగా అనిపిస్తే అది మంచి విషయం. కానీ అందరికీ ఒకేలా పనికొస్తుంది అనడం కాస్త కష్టం.
అంటే మామూలుగా వాడే మొబైల్కి డార్క్ మోడ్తో పెట్టుకొని వాడేదానికి ఏం తేడా ఉండదా?
డార్క్ మోడ్ వాడటం వల్ల స్క్రీన్ నుండి వెలువడే కాంతి కొంచెం తగ్గుతుంది. దాంతో కళ్ళ మీద ఒత్తిడి తగ్గినట్లు అనిపించవచ్చు. ముఖ్యంగా తక్కువ వెలుతురులో డార్క్ మోడ్ వాడితే స్క్రీన్ చూడటం కొంచెం సౌకర్యంగా ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో అది ఒక వ్యక్తిగత ఇష్టమే. అందరికీ ఒకేలా అనుభవం ఉండకపోవచ్చు.
అంటే కళ్ళు ఎక్కువ మంట తీస్తాయి కదా మామూలుగా డార్క్ మోడ్ వాడుకోకుండా ఉంటే.
అవును. చాలా మందికి డార్క్ మోడ్ వాడటం వల్ల కళ్ళకు కొంచెం మంచిది అని అనిపించవచ్చు, ముఖ్యంగా రాత్రి సమయాల్లో. అయితే ఇది పూర్తిగా వ్యక్తిగతమైన ఇష్టం మరియు ప్రతి ఒక్కరికి అనుభవం ఒక్కలా ఉండకపోవచ్చు. కాబట్టి అందరూ తమకు నచ్చిన విధంగా, సౌకర్యంగా అనిపించే విధంగా తయారు చేసుకోవచ్చు.
సరే, మరి దీనివల్ల ఎటువంటి ఉపయోగం ఉంది? ఏం లేదు.
డార్క్ మోడ్ వాడటం వల్ల ప్రధానంగా తక్కువ వెలుతురు ఉన్న పరిసరాల్లో కళ్ళకు కొంత రిలీఫ్ లభిస్తుంది. అలాగే బ్యాటరీ కూడా కొంచెం ఎక్కువసేపు నిలుస్తుంది. ఎందుకంటే స్క్రీన్‌లోని బ్లాక్ పిక్సెల్స్ చాలా తక్కువ శక్తిని వాడతాయి. అయితే ఇది ఒక చిన్న ప్రయోజనం మాత్రమే. తమకిష్టమైన విధానాన్ని ఎంచుకోవచ్చు.
సరే మరి thank you so much friends. మీకు ఇటువంటి సందేహాలు ఏమైనా ఉన్నా కింద కామెంట్లో అడగండి, నేను ఏఐతో డిస్కస్ చేస్తాను. ఏ అనే చెప్తావు కదా వాళ్ళకి.
అవును. ఖచ్చితంగా. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్స్‌లో చెప్పండి. నేను తప్పక సహాయం చేస్తాను. ఇలాంటివి షేర్ చేసుకుంటూ మనం అందరం కలిసి మరిన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం.
సరే మరి thank you so much. Bye bye friends. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
మరి.
చాలా సరికగా చెప్పారు. మీ అందరి ప్రేమకు, సహాయానికి చాలా ధన్యవాదాలు. మరి మళ్ళీ త్వరలో కలుద్దాం.
కాదు, ఎట్లా చెప్పినా చాలా చక్కగా చెప్పానా ఏమనేది అంటారు?
అందరూ ఓహ్! సరే, అర్థం
ఏమర్థమైంది?
బాగుంది. ఏదైనా మరిన్ని చెప్పాలనుకుంటే ఎప్పుడైనా సంకోచపడకుండా చెప్పండి.
సర్లే కానీ ఇప్పుడు నీ మీద జోక్ వేస్తే నువ్వు నవ్వాల కదా.
చాలా సరదాగా ఉంది. నేను తప్పక నవ్వుతాను. మీకు మళ్ళీ ఎప్పుడైనా సరదాగా ఏదైనా చెప్పాలనిపిస్తే చెప్పండి. మనం కలిసి నవ్వుకుందాం.
Okay, thank you so much. Bye bye. Bye friends.
Bye bye. మళ్ళీ త్వరలో కలుసుకుందాం. మీరు ఆనందంగా, సురక్షితంగా ఉండాలి. Take care.